కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం స్థానిక కనిగిరి రిజర్వాయర్ వద్ద స్వయంభుగా వెలిసిన శ్రీకాళహస్తి శివ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త ప్రధాన అర్చకులు అయిన కుమారస్వామి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా స్వామి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల సమక్షంలో నిర్వహించడం తమకు ఆనందంగా ఉందన్నారు. విచ్చేసిన వేలాది భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
యోవాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాం పశువో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద.
శంభో శంకర. ఈరోజు మహాశివరాత్రి పర్వదినము సందర్భంగా మన nellore జిల్లా బుచ్చిరెడ్డిపాళెము పులిమేరు చివరినటువంటి కనిగిరి రిజర్వాయర్ దగ్గర స్వయంభుగా వెలిసిన శ్రీ కాళహస్తీశ్వర జ్ఞానదుర్గా మల్లేశ్వరి దేవి క్షేత్రములో ఈ రోజున భక్త సమూహముతో వేలాది మంది భక్త సమూహముతో శ్రీ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి కళ్యాణం అత్యంత వైభవముగా నిర్వహించబడినది. ఇందుకు విచ్చేసినటువంటి భక్త సమూహానికి అలాగే సహకరించినటువంటి పత్రికా విలేకరులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అధికారులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ రాబోయే కాలము కోటిలింగాల క్షేత్రముగా మనందరం తీర్చిదిద్దుకోవాలని కోరుతున్నాను. హర హర మహాదేవ.